మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో రైతులకు ₹1,00,000 రుణమాఫీ చేస్తున్నానని ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించడంతో రైతులు, తెరాస నాయకులు కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి పురవీధుల్లో ట్రాక్టర్లతో మున్సిపల్ చైర్మన్లు పెంట రాజయ్య, ఈసంపల్లి ప్రభాకర్, బీఆర్ఎస్ యువ నాయకులు నడిపెల్లి విజిత్రావు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వాలు చేయని విధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని, రైతు బంధు పేరుతో ఎకరానికి 5,000 రూపాయలు రైతులకు పంట సాగు కోసం ఇస్తూ రైతు బీమా తదితర పథకాలు రైతుల కోసం ప్రవేశపెట్టి రైతుల పక్షపాతిగా నిలిచారన్నారు. రైతులకు ₹1,00,000 రుణమాఫీ చేసినందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల, నస్పూర్ మున్సిపల్ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోట్లు, అదేవిధంగా 30 లక్షల మంది రైతులకు వాళ్ళ ఖాతాల్లో రైతు రుణమాఫీ 1 లక్ష వరకున్న రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు 2014లో కానీ 18లో కానీ ఏ విధంగానైతే ప్రజలకు ఇది చేస్తా అని చెప్పాడో దాన్ని అంచెలంచెలుగా చేసుకుంటూ పోయే మహానాయకుడు. వారు ఏదైతే ఈనాడు రైతులు కేవలం తెలంగాణ వరకే పరిమితం కాకుండా యావత్ భారతదేశంలో కూడా రైతుల కోసం అప్కీ బార్ కిసాన్ సర్కార్ అనే నినాదానికి బలం చేకూర్చే విధంగా ఈనాడు కనీసం 20,000 కోట్ల రూపాయలు 30 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మరి ఈనాడు రుణమాఫీ రూపాయలు జమ అయ్యే విధంగా కార్యక్రమం తీసుకున్నందుకు వారికి, అదేవిధంగా మరి ఈనాడు గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఆర్థిక మంత్రి హరీష్ రావు గారికి, వ్యవసాయ మంత్రి నిరంజన్ రెడ్డి గారికి ధన్యవాదాలు మంచిర్యాల పట్టణం తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఎలక్షన్ల ముందు ప్రజలకు అన్ని వర్గాలకు అందుబాటులో అన్ని వర్గాలకు చేరే విధంగా ఒక 4 నుంచి 5 పథకాలు ఉన్నాయి. ఇప్పుడే నేను చెప్పా, ఎలక్షన్ల వరకు ఆ పథకాలు ప్రకటిస్తున్నా చెప్పారు. అందులో 4గిట్లో ఇది మొదటి ఆయుధం. ఇప్పటికైనా ప్రతిపక్షాలు గుర్తించుకోవాలి. మొన్న కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటూ 3 గంటల కరెంట్ అన్నారు. సిగ్గుండాలి కొంచెమైనా. రైతులకు 3 గంటలు ఉంటే గతంలో చాలామంది రైతులు మరి రాత్రిపూట వ్యవసాయ పంపుల కాడికి పోయి పాము కాటుకు గురయ్యి అనేక మరణాలు సంభవించిన పరిస్థితి. అలాంటి జరగకుండానే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 24 గంటలు ఉచిత కరెంట్ ఇచ్చిన గొప్ప రైతు నాయకుడు. ఆయన కేవలం ఒక తెలంగాణ వరకు కాకుండా యావత్ భారతదేశం కూడా ముఖ్యమంత్రి వైపు చూసే విధంగా కార్యక్రమాలు రైతులకు తీసుకున్నాడు. దాన్ని ఇక్కడి ప్రజలందరూ హర్షిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఈనాడు ర్యాలీ రూపకంగా వారికి హర్షధ్వానాలు చెప్పే కార్యక్రమం. ఇందులో అందరూ పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తూ.
19,000 కోట్లతో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ మొత్తం కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. గౌరవ మంత్రి హరీష్ రావు గారికి కూడా అదేవిధంగా అధికారులు కూడా చెప్పడం జరిగింది. 45 రోజుల్లోపు 19,000 కోట్ల రూపాయలు రుణమాఫీ రూపంలో రైతులకు అందబోతున్నాయి. కాబట్టి ఇది ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం. అందుకే కేసీఆర్ గారు చెప్పారు, బీఆర్ఎస్ పార్టీ అంటే రైతు పార్టీ అని, కేసీఆర్ దేశ నేత అంటే రైతు ప్రభుత్వం రాబోతుందని మరొక్కసారి రుజువు చేసిండ్రు. ఇవాళ ఎక్కడ లేని విధంగా రైతు బంధు అనుకోండి, రైతు బీమా అనుకోండి, రైతులకు కరెంట్ అనుకోండి, 24 కరెంట్ అనుకోండి. మొన్నటికి మొన్న కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ ఆలోచన ఎట్లుందో చెప్పిండ్రు. వారి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ 3 గంటలు కరెంట్ ఇస్తే సరిపోతుందన్న రేవంత్ రెడ్డి గారు ఎక్కడా అన్న ప్రతి మాట నిలబెట్టుకొని ఇవాళ రుణమాఫీ కూడా చేస్తున్న కేసీఆర్ గారిని మనం అందరం కూడా రాబోయే ఎలక్షన్లో రైతులు, కార్మికులు, విద్యార్థులు, మహిళా సోదరిమణులు ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలి. ఇవాళ పెద్దలు స్థానిక శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ గారి నాయకత్వంలో ప్రతి ఊరిలో మండల హెడ్ క్వార్టర్లో, అదేవిధంగా మంచిర్యాలలో ఐబీ సెంటర్లో కూడా పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, రైతులందరూ కూడా కేసీఆర్ గారికి పాలాభిషేకం చేసి అందరం కూడా ఇక్కడ సంబరాలు చేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ ట్రాక్టర్ ర్యాలీ కూడా ఇవాళ మంచిర్యాల పట్టణంలో తీయడం జరుగుతుంది. మరొక్కసారి రైతుల పక్షాన రైతు రుణమాఫీ చేస్తున్న కేసీఆర్ గారికి ధన్యవాదాలు. జై తెలంగాణ.
దేశానికి స్వతంత్రం వచ్చిన కానుంచి ఇప్పటి వరకు రైతును రాజును చేస్తామని చెప్పేసి వివిధ జాతీయ పార్టీలు వాళ్ళు రాజులైన తప్ప ఏ ఒక్క రోజు రైతు రాజు కాలే. కానీ కేసీఆర్ గారి పాలనలో యావత్ భారతదేశంలోనే ఇలా తెలంగాణ రైతులు ఒక రోల్ మోడల్ లాగా కనిపిస్తూ ఉన్నారు. వారికి కావాల్సినటువంటి ప్రతి సౌకర్యాన్ని స్వయంగా ముఖ్యమంత్రి గారే పర్యవేక్షించి అనౌన్స్ చేస్తున్నటువంటి క్రమంలో ఏం చేయన్నో పాలుపోక అంగడంగడైతూ ఉన్నాయి ఈ ప్రతిపక్ష పార్టీలు. నిన్నగాక మొన్న ఓ నాయకుడు అంటాడు, దొరలకు భూస్వాములకే రైతు బంధు ఇస్తారని ఒక నాయకుడు అంటాడు. మళ్ళీ ఇంకొక నాయకుడు స్వయాన పిసిసి ప్రెసిడెంట్ అమెరికా పోయి తెలంగాణలో 92% 3 ఎకరాలు ఉన్న రైతులు మాత్రమే ఉన్నారు, మిగతా 8%లోనే 4 ఎకరాలు 5 ఎకరాలు, అందులో 2% ఇంకా పైబడి ఉన్నారని చెప్పేసి స్వయంగా ఆయన అనౌన్స్ చేస్తాడు. వాళ్ళ పోరాటం ఈ ఇచ్చే రైతు బంధు బంద్ కావాలని కానీ, రైతులకు మేలు చేసే రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, 24 గంటల కరెంటు కానీ, ఎరువులు కానీ ఇవి ఇచ్చే కార్యక్రమాలు కాదు వాళ్ళవి. ఎప్పుడు రైతును కాపాడుకునే ఏకైక నాయకుడు భారతదేశంలో ఒకరు ఉన్నారు అంటే అది కేసీఆర్ గారు మాత్రమే. ఇలా కేసీఆర్ గారి పాలన యావత్ దేశం కూడా ఒక ఆదర్శంగా తీసుకొని కేసీఆర్ గారు జాతీయ రాజకీయాల్లోకి వస్తే దేశంలో ఉన్న రైతులందరూ బాగుపడతారని చెప్పేసి వాళ్ళు తలుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దేశానికి దిక్సూచి చేసే ఏకైక నాయకుడు కేసీఆర్ గారే, రైతును రాజు చేసిన నాయకుడు కేసీఆరే. కాబట్టి ఇదే క్రమాన్ని కొనసాగించుకుంటూ వారందరికీ అండగా నిలవాల్సిన అవసరం మన పైన ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
మాఫీ 1,00,000 రూపాయలు రుణమాఫీ జరుగుతుంది. మన కేసీఆర్ నాయకత్వంలో మనకు రైతులకు కానీ ఎలాంటి పరిశ్రమల వారికి కానీ ఎలాంటి లోటుపాటు లేదు. ఆయన నాయకత్వం వర్ధిల్లాలని దేవుని భగవంతుని కోరుకుంటున్నాం.